Good morning friends. ఈరోజు మన వేదిక వద్ద భీమవరంలోని పట్టణ ప్రముఖులు ఆర్యవైశ్యులు తమ్మన వెంకటరత్నం గారు లాయర్ వృత్తిలో రాణించారు. వారి మనవడు అలాగే తమ్మన లక్ష్మీనారాయణ లక్ష్మి గారు వారు కూడా లాయర్ వృత్తిలో మరి వృద్ధి చెందినవారు. వారి కుమారుడు అయిన దొరబాబు CA పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించిన సందర్భంగా వారిని మన వేదిక వద్ద సత్కరించుకోవడం జరిగింది. వారు మరి కుటుంబానికే కాకుండా సమాజానికి కూడా వాళ్ళ తండ్రి తాతలకు మళ్ళీ సమాజ సేవ కూడా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారి యొక్క ఈ సత్కార కార్యక్రమాన్ని వీక్షించండి. Thank you.
ఈ రోజున మనం ఇక్కడ మీట్ అవుతానికి కారణం తమ్మన వెంకటరత్నం గారి మనవడు తమ్మన లక్ష్మీనారాయణ లక్ష్మీ దంపతుల కుమారుడు తమ్మన వెంకటరత్నం, ఆయన పేరు కూడాను దొరబాబు అంటారు. ఆయన CA complete చేసిన సందర్భంగా ఆయనకి మన MORNING COFFEE CLUB తరఫున చిరు సత్కారం చేయాలని అనుకున్న వెంటనే మన పెరుమాళ కృష్ణమోహన్ ద్వారా మనం మాట్లాడాం. మాట్లాడితే ఆయన వెంటనే మన సత్కారానికి అంగీకరించారు. రాత్రి వాళ్ళ మదర్తో కూడా నేను మాట్లాడాను. చాలా సంతోషం అమ్మా, మీ ట్రేడ్లో లేకుండా సైడ్ ట్రాక్లో పంపించారు ఇంకో ట్రాక్లోకి, చాలా ఆనందం, చాలా బాగా జరుగుతుంది, అది చాలా సంతోషంగా ఉంది మీ అబ్బాయి ఒప్పుకున్నందుకు. ఈ రోజున మనకు తెలిసిన విషయమే, ఇండియన్ సర్వీసు తర్వాత అతి కష్టమైనది CA నా ఉద్దేశంలో. IAS IPSలో ఇండియన్ సర్వీస్ తర్వాత కష్టమైన చదువు CA. అలాంటి కష్టమైన చదువుల్లో కష్టపడి మన మిత్రులు లక్ష్మీనారాయణ గారి కుమారుడు దొరబాబు ఇలాగ CA pass అవుతాం మనందరికీ ఆనందకరమైన విషయం. దొరబాబు, మీ తాతగారు లీడర్ వృత్తిలో చాలా నిష్ణాతుడు. ఆ రోజుల్లో మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. దాన ధర్మాలు చేసేవారు, సేవా కార్యక్రమాలు చేసేవారు. మీ నాన్నమ్మ గారు కర్ణాటక సంగీతంలో విద్వాంసురాలు, మీ నాన్నగారు ప్లేడరు, మీ అమ్మగారు ప్లేడరు. అలాంటిది కుటుంబంలో నువ్వు జన్మించి చక్కగా ఇలాగా CAలో పాస్ అయ్యావంటే నలుగురికి ఉపయోగపడి సేవా కార్యక్రమంలో కూడా చేస్తూ నలుగురికి ఉపయోగపడుతూ నువ్వు ఉండాలని మా మనసా వాచా కోరుకుంటున్నాను. ఏ కృష్ణమోహన్ రెడ్డి ఉన్నాయి.
ఈ రోజున ఈ కృష్ణమోహన్ సత్కారానికి సత్కారం చేయవలసిందిగా మన బండారు సుబ్బారావు గారు బామా కృష్ణమూర్తి గారిని శాలువాతో సత్కరించాలని కోరుతున్నాను. కింద కొంచెం అది అదా అలాగే. అలాగే ప్రూస్తేనే కన్నయ్య, తర్వాత మన మానపల్లి వెంకన్న బాబుని వచ్చి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. అలాగా హిందూస్థాన్ సుబ్బారావు గారు వారికి దొరబాబు గారికి సత్కారం చేస్తున్నారు. అలా చూడండి, కనగాల కిషోర్ గారు వారి ఆఫీసులోను సంతకాలు చేస్తానికి ఉపయోగపడే పెన్ సెట్ ఇస్తున్నారు. ఆ పెన్ వాడుకుని మా కాఫీ క్లబ్ని మర్చిపోకుండా చూడాలని పట్టుకోండి. ఇప్పుడు బొండారు
తమ్మన దొరబాబు, తమ్మన లక్ష్మీనారాయణ గారి అబ్బాయి, అందరికీ తెలిసిన విషయమే. CA కూడా కంప్లీట్ అవడం అంటే మా బావ చైర్మన్ గారు చెప్పినట్టు చాలా
సబ్జెక్ట్లో చాలా బాగా ఇది ఉత్తీర్ణులైనందుకు కూడా చెప్తున్నాను. దీంట్లో లైఫ్లో బాగా రావాలని చెప్పి కోరుకుంటూ నేను
స్పీకర్.
ఈ రోజున మన మిత్రుడు బంధువు అయిన తమ్మన లక్ష్మీనారాయణ గారి అబ్బాయి CA సాధించడం మనందరికీ కూడా గర్వకారణంగా ఉంది. నాన్నగారు తాతగారు ఆర్యవైశ్య సంఘాలకి కూడా విశిష్టమైన సేవలు అందించారు. అలాగే మీ పరిధిలో కూడా మీరు కావలసిన సహకారాన్ని మాకు అందించమని భీమవరం ఆర్యవైశ్య సంఘం తరఫున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, మీకు విన్నవిస్తున్నాను. అలాగే చిన్న నేను ఇవాళ చదువుకోకపోతే ఏమీ లేదండి. ఇవాళ చదువుకుంటేనే రాజ్యం. మనకు అవకాశం లేదు. అప్పట్లో మనకి పెద్ద చదువులు లేవు, ఉన్నా తక్కువ, ఎవరో ఒకళ్ళిద్దరు తప్పితే అంతకుమించి ముందుకెళ్ళే పరిస్థితి లేదు. నేను చిన్న కవిత రాశానండి, చదువుకోమని చెప్పి.
కవిత రాశాను నేను ఇదివరకే, అది దాంట్లో చిన్న ముక్క మీకు మీ ముందు ఉంచుతాను. చదువుకోరా నా కొడక చదువుకో, చదువుకుంటే ప్రతిరోజు నీకు ఏసీలోనే పడక, చదవకుంటే నీకు గోడ కొట్టిన పిడక. అంచేత చదువుకుంటేనే ఇవాళ భవిష్యత్తు. అంచేత ప్రతి వాళ్ళు కూడా ముందుకు చదువుకుని మంచి భవిష్యత్తుని ఏర్పరచాలని, మీ ఎదుగుదలే మా అందరి ఎదుగుదల అని మనస్ఫూర్తిగా చిరంజీవిని ఆశీర్వదిస్తూ.
ముందుగా అందరికీ నమస్కారం అండి. ఎప్పుడు ఇంతమంది ముందు నేను మాట్లాడింది లేదు. ఈరోజు ఇలా అందరూ నన్ను కలిసి అభినందించడం చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాల వల్ల అందరికీ ఒక ప్రోత్సాహంగా ఉంటుంది. అలాగే ఇంకా ఎన్నో సాధించాలి అన్న పట్టుదల కూడా వస్తుంది. మా నాన్నగారు తమ లక్ష్మీనారాయణ గారి తర్వాత మా అమ్మగారు చూసుకున్నారు. దానికి తోడుగా మా మామయ్య గారు మోహన్ గారు, అలాగే పట్టాభి గారు, ఇంకా బంధుమిత్రుల సహకారం ఇంకా మాకు ఎప్పుడూ ఉంటుంది. CAలో చెప్పాలంటే ఫస్ట్ అటెంప్ట్లో అయితే బాగానే ఉంటుంది. ఎప్పుడైతే ఫెయిల్ అయ్యామో మనకు ఒక సపోర్ట్ కావాలి. ఆ సపోర్ట్ నాకు వీళ్ళందరూ ఇచ్చారు కాబట్టి నేను ఇలాగా ఈరోజు ఇలా పాస్ అయ్యాను. అలాగే మా తాతయ్య గారు అలాగే నాన్నగారు ఆశీస్సులు ఇలాగే ఉండాలి, ఎప్పుడు ఇలాగే ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఇంకా ఇలాంటి అవకాశం నాకు ఇచ్చినందుకు ఈ కాఫీ క్లబ్ వారికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరి మన కమ్యూనిటీ అంటేనే దాతృత్వానికి ఫస్ట్ పేరు. మరి లక్ష్మీనారాయణ గారి విషయం వరకు అయితే నాకు తెలుసు, వెంకటరత్నం గారు నాకు తెలీదు. ఆయన నలుగురిని పలకరించుకుని వెళ్ళిపోయే మనస్తత్వం, నలుగురిలో ప్రతి ఒక్కరికి ఎంతో కొంత ఉపయోగపడాలి అనుకునే టైపు మెంటాలిటీ ఉన్నటువంటి వ్యక్తి. మరి అటువంటి వ్యక్తికి సుపుత్రుడిగా పుట్టి మరి ఈవేళ CAలో పాస్ అవడం లెక్క మనం వేసుకోవాలి. అటువంటి మన CA చదివినటువంటి మన దొరబాబు గారికి మన MORNING COFFEE CLUB తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, వారి అవకాశం ఉంటే ఇంకా పై స్థాయి చదువులకు కూడా వెళ్ళి మన కమ్యూనిటీ విలువను ఇంకొంచెం పెంచాలని మన కాఫీ క్లబ్ తరఫున అందరి తరఫున వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాం.